నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. జుక్కల్ నియోజకవర్గం బిచ్కుందలో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తూ రాత్రి వేళలో ఓ ఇంట్లో ఎన్నికల ప్రచారంకు దూరిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు వారిని అడ్డుకున్న తొమ్మిదవ వార్డు ప్రజలు ఆయన ఒక నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే, అలాంటి వ్యక్తి సమాజానికి మార్గదర్శక ఉండాల్సింది పోయి ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి సోమవారం రాత్రి బిచ్కుందలో ఓ ఒక ఇంట్లో ప్రచారం కోసం వెళ్లడం పట్ల తొమ్మిదవ వార్డు ప్రజలు తీవ్రంగా మండిపడ్డారు. ఆయన రాత్రి వేళలో ప్రచారం చేయడం పట్ల తొమ్మిదవ వార్డు ప్రజలు ఆయనను ఇంట్లో నుంచి వెళ్ళే కొట్టే వరకు అక్కడే ఆందోళన చేపట్టారు. పెద్ద ఎత్తున అక్కడికి జనం చేరుకోవడంతో ఇది తెలుసుకున్న ఎమ్మెల్యే తోటి లక్ష్మీకాంతరావు గారు పోలీసుల సహాయాన్ని తీసుకున్నారు. పెద్ద ఎత్తున పోలీసులు లక్ష్మీకాంతరావు ఉన్న ఇంటికి చేరుకొని ఆయనకు రక్షణగా నిలబడి బయటకు పంపించారు. ఎన్నికల సమయంలో నిబంధనలను ఉల్లంఘించిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు ఎన్నికల సంఘం కేసు నమోదు చేయాలంటూ ఆయనను సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఒకటవ వార్డులో బిర్యానీ మరియు చికెన్ ప్యాకెట్లు మరియు డబ్బులు పంచుతుండగా కూడా అడ్డగించారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కాక గింత గింత ఉన్నారే పిల్లలు, అరే పిల్లలు మీద నేను నడిపిలేదు బండి నడిపిస్తున్నారు వాడు చెప్తారా? కాక ఆడి మిట్కూరు సాయిగాడు మీద ఇప్పుడు దొరుకుతుండేనే దునియా పోరగాని ఊరుకూరికే చేయటం. ఆడు ఎట్లా మస్తాడు? మాల మడ్డ కుసిపడలేడు, మాదిగాని మడ్డ కుసిపడ్డాడు పడతాడు, మాదిగాని మడ్డ కుసిపడ్డాడు. ఎట్లా మించేస్తాడు? ఎట్లా మించేయకపోతే
చేతి గుర్తులు ఇంత అవమానపరుస్తున్నారు ఎందుకు? చేతి గుర్తుల దమ్ము గుర్తుల దమ్ము కొడగట్టి చెప్తున్నా, గెలండి మీరు, నిజాయితీగా గెలండి. చేతి గుర్తుడు గుర్తుల దమ్ముంటే నిజాయితీగా గెలండి. దొంగతనంగా చికెన్ లమ్ముడు, దొంగతనంగా బిర్యానీ లమ్ముడు కాదు. చేతి గుర్తులు గుర్తుల దమ్ముంటే నిజాయితీ గెలిచి చూపించండి. విన్నావా? చేతి
పోమన్ బయట పోమన్ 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 బయట పోమన్. సైలెన్స్ సైలెన్స్ వీడియో కావాలా? సైలెన్స్ ఉండు. ఏ ఓళ్ళు లొల్లి చేయొద్దు, సైలెన్స్ ఉండాలా? వెళ్ళిపోమని సార్కి వెళ్ళిపోమని. ఇక్కడ ఓళ్ళు లొల్లి చేయొద్దు, అవసరం లేదు, వెళ్ళిపోమని. Okay okay.
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, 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 దొంగల రాజ్యం దోపిడి రాజ్యం. We want, we want. దొంగల రాజ్యం దోపిడి రాజ్యం. అంత కుర్చీలే.
అందరికీ సేమ్ రూల్ ఉండాలి, అర్థమైందా?
కోడ్ పడ్డప్పుడు ఎవరు రావద్దు. ఎట్లా సార్ సార్ మీరు కూడా ఎడ్యుకేషన్ చేసారు కదా సార్.
రూల్స్ మీకు కూడా తెలుసు కదా.
మీ అంతా కాకపోయినా మేము కూడా తక్కువ చేస్తాం, మాకు కూడా తెలుసు.
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం.
<laughs>